అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మీకోసం కుకుంబర్తో బజ్జీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇగుండి నేనైతే ఒకటి తీసుకు పెద్ద సైజుది అయితే కుకుంబర్ తీసుకున్నాను. దీంతో అయితే బజ్జీ వేసి చూపిస్తానండి. ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఇదైతే ముందుగా నేను పెద్ద సైజుది ఒకటి తీసుకొని ఇప్పుడు ఇదైతే కట్ చేసుకోవాలండి. రెండు చివర్లు చూడండి, ఈ విధంగా రెండు చివర్లు కూడా కట్ చేసుకోవాలి. ఈ రెండు చివర్లు పక్కన పెట్టేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. లావుగా చేసుకోకండి, సన్నగా ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకు రావాలండి. చూసారా, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ మొత్తం కూడా ఇదే విధంగా అండి సన్నగా కట్ చేసి చూపిస్తాను. చూడండి, అన్నీ కూడా కట్ చేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా సన్నగా ఉండాలండి మనకి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం అండి. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇప్పుడు ఇదైతే పిండి కలిపేసుకుందాం. చూడండి, ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి, పెద్ద నేనైతే పెద్ద కుకుంబర్ తీసుకున్నాను కదండి, అందుకోసమని ఒక ఒక కప్పు శనగపిండి వేసుకుంటాను. ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి అండి. క్రిస్పీగా రావాలంటే బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా వామును వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు, అర టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకొని చూడండి, ఈ విధంగా చేతిలో వేసుకొని నలిపేసుకోవాలి. నలిపి వేసుకోండి, ఈ విధంగా వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా లైట్గా పసుపు చూడండి, కొద్దిగా అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి పసుపునైతే. కొద్దిగా కారం, మీరు తినే బట్టి చూసుకుని కారం వేసుకోవచ్చండి. టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా మీ దగ్గర వంట సోడా ఉంటే వంట సోడా వేసుకుంటే పొంగుతూ వస్తాయండి. వంట సోడా అయితే ఒక చిటికెడు వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అండి.
ఇవి వేసేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. ఈ విస్కర్తో కలిపేసుకోండి. ఈ మొత్తం కూడా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని తర్వాత వాటర్ వేసి కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనకి బజ్జీ పిండి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో అదే విధంగా కలిపేసుకోండి. పలచ చేసుకోకుండా కొద్దిగా చిక్కగా ఉండేటట్టు కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోండి. మనకి ఈ కుకుంబర్కి ఇది అంటేటట్టు ఉండాలండి పిండి అయితే. పలచగా అయితే మనకు అంటదు కదండి, అందుకు కొద్దిగా తిక్కుగా చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపడం వల్ల మనం ఏ విధంగా అయితే పిండి కలపాలనుకుంటామో ఆ విధంగా వస్తుందండి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలండి మనకి. చూసారా, మనం ఈ విధంగా వదిలేటప్పుడు కొద్దిగా తిక్కుగా జారేటట్టు ఉంటే మనకైతే బజ్జీ అయితే మంచిగా వస్తుందండి. ఇంకా పలచగా కలిపేసుకోకండి, పిండిని అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడి చేసేసుకున్నానండి. ఇవైతే స్టార్ట్ చేద్దాం వేయడం. చూడండి, ఆయిల్ కూడా మనకి వేడయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ పిండిలో ఈ కుకుంబర్ని అయితే వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా ముంచుకొని వేసుకోవాలండి. చూసారా, ఇది ఈ విధంగా ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలండి. మనం ఇవి వేసేటప్పుడు పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలి ఫ్లేమ్ పూర్తిగా. ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా అండి. చూసారా, మనకి ముక్కకు కూడా మంచిగా పడుతుంది పిండి. ఈ విధంగా అన్నీ కూడా వేసి చూపిస్తానండి. చూడండి, అన్నీ కూడా వేసేసుకున్నానండి. ప్యాన్కి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోండి. వేసుకొని రెండు వైపులు కూడా మంచిగా వేగనివ్వాలండి ఇవి. ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారా, ప్యాన్కి ఎన్ని పడతాయి అన్నీ వేసుకోండి, లేకపోతే ఒకదానికి ఒకటి అంటుకొని మంచిగా రావండి మనకి బజ్జీ అయితే. చూసారా, ఈ విధంగా మనం ఈ వంట సోడా వేయడం వల్ల అయితే ఇవి మంచిగా పొంగుతూ వచ్చేయండి. చూసారా, ఈ విధంగా అయితే ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇవైతే హై ఫ్లేమ్లో ఉంచేసుకోకండి, మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచేసుకున్నారంటే లోపల మనకి కుకుంబర్ అనేది ఉడకదండి. ఇది బయట పిండి ఉడికేస్తుంది, లోపల అది మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది తినేటప్పుడు. అందుకోసమని పూర్తిగా ఇది మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి. అలాగని లో ఫ్లేమ్లో కూడా ఉంచేసుకోకండి, ఆయిల్ పీల్చేస్తుంది. ఈ మీడియంలో ఉంచేసుకొని ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, మనకైతే బజ్జీ రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాం. ఒక జాలీ లాంటిది దీంట్లో తీసేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఈ విధంగా తీసేసుకొని ఉన్నవి కూడా ఇంకొద్దిగా ఉందండి, అది కూడా ఇదే విధంగా వేసి వేసి చూపిస్తాను. మంచిగా వచ్చేయండి, మంచి క్రిస్పీగా. చూసారా, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు ఇంకొంచెం పిండి ఉందండి, అది కూడా ఇదే విధంగా వేసి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే కుకుంబర్ బజ్జీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసి పెట్టండి, పిల్లలకైనా పెద్దలకైనా అంతమంది కూడా ఇష్టంగా తింటారండి బజ్జీ అయితే. నార్మల్గా మనం చేసిన ఆలు బజ్జీ కంటే సూపర్గా ఉందండి టేస్ట్ అయితే ఇది. ఈ విధంగా అయితే చేసి అయితే పెట్టండి పిల్లలకి. గెస్ట్లు వచ్చేటప్పుడు గెస్ట్లకైనా సరే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మనం వేసుకున్న పిండి కూడా ఒక కప్పు నేను పిండి వేసుకున్నాను కదండి, శనగపిండి కరెక్ట్గా అయితే సరిపోయిందండి. చూసారా, పిండి కూడా కరెక్ట్గా మనకి సరిపోయింది. నేను పెద్ద సైజు కుకుంబర్ తీసుకున్నాను కదండి ఒకటి, దానికైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, మనకి క్రిస్పీగా మంచిగా వచ్చేయండి. చూసారా, లోపల కూడా మంచిగా మనకి ఉడికింది. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. ఈ టమాటా సాస్తో తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా టమాటా సాస్తో తీసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా అయితే ఈ కుకుంబర్ బజ్జీని చేసేసుకోండి. ఈ కుకుంబర్ బజ్జీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.